Hello guys, welcome to our channel. చాలా రోజులైంది మనం ఇలాగా మాట్లాడి. సో 10th September అయితే జరిగింది అయితే చెప్తున్నాను. 10th September ఏమైందంటే ఆ రోజు వీడియో అయితే షూట్ చేశాను, బట్ వీడియో అది పోస్ట్ చేయడం కుదరలా. అండ్ అది ఏం జరిగిందో ఆ రోజు పెద్ద ట్రాజడీ జరిగిందని చెప్పాలి నిజంగా. అంటే మా సార్ ఒకరు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేశారు కదా, ఆయన ఒక బ్లాగ్ అయితే ప్రిపేర్ చేయమన్నారు. అంటే మేము కంప్యూటర్ స్టూడెంట్స్ కదా, బ్లాగ్ అంటే ఒక వెబ్సైట్ అండి, ఒక వెబ్సైట్ ఒకటి బిల్డ్ చేసుకుని రండి అన్నారు. సో అది మాకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా అన్నారు. సో నేను ఎలాగ ఫీజు కట్టలేదు కదా, రిజిస్ట్రేషన్ ఆయన ఫోన్ చేసి చెప్పాడు రిజిస్ట్రేషన్ కట్టలేదు. ఆయన నా నెంబరు నా పేరు బాగా గుర్తుపెట్టేసుకున్నాడు. సో ల్యాబ్కి వెళ్తే ల్యాబ్కి వెళ్ళిన వెంటనే బ్లాగ్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి ర్యాండమ్గా నెంబర్స్ పిలుస్తూ ఉన్నాడు. సో అప్పుడు నా నెంబర్ పిలిచాడు 13 అని. సో నేనైతే వెళ్ళాను, వెళ్ళి నా బ్లాగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నా బ్లాగ్ అడ్రస్ కూడా మీకు చెప్తాను, అసలు నా బ్లాగ్ ఇందులోకి వెళ్తే వస్తుంది నా బ్లాగ్ నెంబర్ అది కూడా చెప్తాను, వెబ్సైట్ చెప్తాను. సరే వెళ్ళి ఓపెన్ చేసి చూడండి, మీకు టైటిల్ మీద ఇస్తాను wordpress.com అని. అది క్లిక్ చేస్తే డైరెక్ట్ మీరు నా వెబ్సైట్కి అయితే వెళ్తారు. జస్ట్ ఇది ఒక బ్లాగ్ మాత్రమే సరదాగా చేసింది, దాన్ని ఇంప్లిమెంట్గా అయితే ఏమి చేయను. సో మీరు కంప్యూటర్ కాకపోయినా జస్ట్ ఒకసారి క్లిక్ చేయండి, ఎలా చేశానో ఏంటో నచ్చితే కింద కామెంట్ చేయండి. ఆ లింక్ క్లిక్ చేసినా మీరు ఈజీగా వెళ్ళొచ్చు. సో చూసి చెప్పండి దయచేసి. అన్న తర్వాత అలా అయిపోయింది. ఆయన దగ్గరికి వచ్చి చేస్తావో చేయవో ఫీజు, మీరు మా మాట ఆలకిస్తాను, నేను మీ మాట ఆలకిస్తాను అని చెప్పి చెప్పాడు. సార్ నేను చేస్తాను, కాకపోతే నాకు టీమ్మేట్ దొరకట్లేదు, ఎవరైనా నాకు 2 days time ఇవ్వండి, నేను చేసి రిజిస్ట్రేషన్ నేను అవుతాను, అయిన తర్వాత మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను, సో అది ప్రాబ్లమే కాదన్నాను. ఆయన సరే అన్నాడు. సో ఆ రోజైతే అలాగా బ్లాగ్ అయింది. తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే పెద్దగా జరిగిందంటూ ఏం లేదు, క్లాసులు అలా అలా జరిగినాయి. దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఆ రోజు ఏమైందంటే లైబ్రరీకి వెళ్దామని చెప్పి లైబ్రరీకి అయితే వెళ్ళాను. అంటే మన డే రివ్యూ అని చెప్పాను కదా, టుడే రివ్యూ అని చెప్పి హిట్ ఫ్లాప్ అని చెప్పాను కదా, ఈ డే రివ్యూని హిట్ చేద్దామని చెప్పి లైబ్రరీకి అయితే వెళ్ళాను. లైబ్రరీకి వెళ్తే అక్కడ మొబైల్ నెట్ అయితే అవ్వట్లా, అంటే సిస్టమ్స్కి వస్తుంది. సో సిస్టమ్స్లో కొన్ని చేసా. సో ఆ రోజు చూసుకుంటే మార్నింగ్ కూడా చాలా త్వరగానే లేచాను. మార్నింగ్ 4కి లేచాను. 4కి లేచి కొంచెం బాగానే చేసి నా మొత్తం నీట్గా చదువుకుని మొత్తం ఆ డే కొంచెం ప్రొడక్టివ్ డేగా అయింది. అండ్ మనం ఇన్స్టాగ్రామ్ కూడా తీయడం వల్ల కొంచెం చాలా వరకు ప్రశాంతంగా ఉన్నాం. ఇన్స్టాగ్రామ్ తీయడం వల్ల నిజంగా అసలు అంటే ఎవరు ఏ పోస్ట్ పెట్టినా గొడవ ఉండదు, లైక్లు ఎవరు కొట్టారు, మన ఫ్రెండ్ లైక్లు కొట్టేశారు, మనకు కొట్టలేదు, ఈ తలపోటు అంతా ఏముండదు, సింపుల్గా తీసి పడి తప్పండి. సో ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అయినప్పుడు జస్ట్ మీ ల్యాప్టాప్లో కానీ మీ అదర్ వెబ్సైట్లో కానీ లాగిన్ అవ్వండి, యాప్ అయితే ఎక్కించుకొని నేను చెప్పేది. సో మ్యాక్సిమం 21 days అనుకున్నాం కదా, ఇప్పటికైతే 3 days అయింది. సో 3 days నుంచి ఇన్స్టాగ్రామ్ అయితే నేను ఓపెన్ కూడా చేయలేదు, అసలు బ్రౌజర్ ల్యాప్టాప్ ఎక్కడ చూడను కూడా చూడలేదు. సో అది లేకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా కోడింగ్ రిలేటెడ్ సైడ్ బాగా వెళ్తున్నా. అండ్ రిలేటెడ్ చాలా అంటే చాలా నిజంగా కోడింగ్ వాళ్ళకి చెప్తున్నాను, కోడ్ చెఫ్కి మించింది లేదు అసలు. కోడింగ్ ప్లాట్ఫామ్లో దీనికి కొట్టింది లేదు అసలు. లీట్ కోడ్ ఏం పని చేయదు కోడ్ చెఫ్, అంత బాగుంటుంది నిజంగా నేర్చుకోవడానికైనా ప్రాక్టీస్ చేయడానికైనా. బట్ ఇది పెయిడ్ అయితే ఉంటుంది. సో మనీ ఎవరి దగ్గర అంటే కొన్ని ఫ్రీ ఉంటాయి, కొన్ని పెయిడ్ ఉంటాయి. బట్ కోడ్ చెఫ్లో చేసినోడు నిజంగా వాడు సూపర్ అబ్బా. అంటే మా సార్ అనేవాడు ఎప్పుడు నాకు కాలేజ్ స్టార్టింగ్లో కోడ్ చెఫ్లో 4 స్టార్ ఉంది, నాకు 5 స్టార్ రావాలంటే చాలా అంటే టాప్ జీనియస్ వాళ్ళకే రావాలి, సో 5 స్టార్ రావాలని నా కోరిక అని చెప్పాడు. ఏంట్రా అయినా కోడ్ చెఫ్ మీద ఎంత బిల్డప్ ఇస్తున్నాడు ఏముంటుందా అనుకున్నా. బట్ నిజంగా కోడ్ చెఫ్ ఎక్సలెంట్ అబ్బా. అప్పటికి నేను ఏ ప్లాట్ఫామ్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేదు, కోడ్ చెఫ్లో నిజంగా థియరీగా నేను చూసుకుని దాదాపు 64 ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాను 2 డేస్లోనే. నిజంగా ఎక్సలెంట్ అసలు. చాలా వరకు నేర్చుకోవచ్చు, కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యిద్ది నీకు. బేసిక్ నుంచి వెరీ బేసిక్ నుంచి చెప్తాడు, నిజంగా సూపర్. కాకపోతే దానికి పెయిడ్ పెట్టాడు. ఎలా పెట్టాడు అనుకున్నారు? పెయిడ్ కూడా ఒక నెలకు వచ్చేసరికి 1500, ఓకే. సంవత్సరానికి వచ్చేసరికి 4500, అదే 3 సంవత్సరాలకు వచ్చేసరికి 9999 రూపాయలు. ఇదైతే నెలకి 419 రూపాయలు పడుతుంది, ఇది 200 చిల్లర పడుతుంది. సో బాగా అంటే ఇది తీసుకోవడం వల్ల వెరీ యూజ్ఫుల్. అసలు మీరు రోడ్ ప్రతిదీ తప్ప మీకు లెక్చర్తో పని లేదు, నీట్గా చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. మీ దగ్గర నిజంగా డబ్బులుండి ఎఫెక్ట్ చేయగలిగితే మీరు ఒక ఇంజనీర్ అయితే కుదిరినంత వరకు ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అంటే కొంచెం బాగా కొంచెం ఫైనాన్షియల్గా పర్లేదు, కోర్స్కి బయట ఖర్చు పెట్టే బదులు ఈ 9999 ఇక్కడ ఖర్చు పెడితే నిజంగా చెప్తున్నా 3 years మీరు self study daily 2 to 3 hours మీరు కేటాయించిన బయట దానికన్నా ప్రో అయిపోవచ్చు. సర్టిఫికేషన్ కూడా కోడ్ చెఫ్ సర్టిఫికేషన్ ఉంది, ఏది పనిచేయదు. మీరు కోడ్ చెఫ్ మీ ర్యాంక్ అంటే మీరు ప్రాక్టీస్ చేసిన లింక్ అక్కడ పెడితేనే కోడ్ చెఫ్ చూస్తేనే పెద్ద డిమాండ్ వస్తుంది. అందులో మీకు స్టార్ అసలు కోడ్ చెఫ్ కొట్టింది లేదు. సో బయట కోర్సులు తీసుకునే బదులు ఒక 4500 పెట్టి ఒక సంవత్సరాన్ని తీసుకున్న ఒక సంవత్సరం కాన్స్టెంట్గా అసలు దేనికి టెంప్ట్ అవ్వకుండా దీని మీదే ఫోకస్ చేసి చేస్తే కోడింగ్ చాలా ఈజీగా ఉంటుంది. సో నాకు వచ్చి మనీ ప్రాబ్లం వల్ల నేను అయితే ప్రస్తుతానికి ఏం తీసుకోలేకపోతున్నా. బట్ ఇప్పుడు కాకపోయినా అంటే ఇప్పుడు నేను నేర్చుకుంటున్నా, ఇందులో కొన్ని ఫ్రీ కూడా ఉంటాయి. ఫ్రీ వరకు దాదాపు అన్ని ఫ్రీ ఉన్నాయి, అన్నీ చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి, ఆ కొన్ని కూడా చేస్తాను. కుదిరినంత వరకు నేను ఏదో టైంలో, ఇప్పుడు తీసుకోకపోయినా ఏదో టైంలో ఇందులో తీసుకుంటాను. ఒక 4500 తీసుకుని ఒక రోడ్ మ్యాప్ చాలా చాలా అంటే చాలా బాగుంది కోడ్ చెఫ్, నిజంగా ఎక్సలెంట్ అండి కోడ్ చెఫ్. నాకు కొట్టింది లేదు. నేను చెప్తున్నా ఎంత అలా చెప్తున్నానంటే ఒకసారి కోడ్ చెఫ్లో ఫ్రీగా ఉండి ట్రై చేసి ఉండండి. వెరీ బేసిక్ నుంచి చాలా బాగుంటుంది code chef. Hacker rank, leet code అని అంటారు కానీ హ్యాకర్ ర్యాంక్ నాకు ఎప్పటి నుంచో పడదు. ఎందుకు ఆ క్వశ్చన్ వాతావరణం ఎందుకు హ్యాకర్ ర్యాంక్ నాకు అసలు నచ్చుతుంది. లీట్ కోడ్ నచ్చింది మధ్యకాలంలో, లీట్ కోడ్ కూడా చాలా బాగుంది.
జిఎఫ్జి కూడా కంపైలర్ నచ్చింది. సో కోడింగ్ నింజాస్ కూడా, కోడింగ్ నింజాస్ బాగా నచ్చింది. Coding Ninjas, LeetCode, Code Chef అయితే ఎక్సలెంట్. కోడ్ చెఫ్ చేసిన తర్వాత దీని ఇంటికి వెళ్ళండి, సూపర్ ఉంటుంది అసలు, నిజంగా వేరే మజా వస్తుంది. ఎందుకంటే వెరీ బేసిక్ నుంచి చాలా క్లియర్గా చెప్తారు. ఇంత అలా చెప్తున్నానంటే ఒకసారి చూడండి, మీరు నిజంగా ఒక స్టూడెంట్ ఒక కోడింగ్ నేర్చుకుందాం అన్న వాళ్ళు మాత్రం వెళ్ళి కోడ్ చెఫ్ తప్పనిసరిగా ట్రై చేయండి. సో ఆ రోజు అయితే అలా చేశాను, మొత్తం కోడ్ చెఫ్ ఇంటికి వచ్చి చేశాను. తర్వాత మొత్తం ఆ రోజు చాలా నీరసపడిపోయి ఇంక మొత్తం బాగా దిగాలుగా అయితే అయిపోయాను. బాగా ట్రావెలింగ్ జర్నీ అండ్ అందులోనే ఆయన బ్లాగ్ అన్నాడు, బ్లాగ్ కూడా చేశాను. బ్లాగ్ అందరూ ఏం చేశారంటే సింపుల్గా వెబ్సైట్ పెట్టేశాను. నేను దానికి లింక్స్ ఇచ్చి అంత డైరెక్ట్ చేస్తే ఆయన ఏమన్నాడు అనుకున్నావు, నువ్వు ఇలా నువ్వు అన్నీ కాపీ పేస్ట్ చేస్తావు, నాకు ఎలా వద్దు, చిరంజీవి గారిది ఒక వెబ్సైట్ Create చేయాలి, నువ్వు ఆ వెబ్సైట్ కోడ్ ద్వారా Create చేయాలి. సో నార్మల్గా నాకు వద్దు అంటే నాకు బ్లాగ్ ద్వారా వర్డ్ ప్రెస్లో నాకు వద్దు, టైం వేస్ట్, నువ్వు HTML చేసి జావా స్క్రిప్ట్ నేర్చుకో, నేర్చుకున్న తర్వాత కోడ్ రూపంలో రాసి నీ ఓన్గా అప్పుడు నాకు చిరంజీవి వెబ్సైట్ నాకు చూపించు, నాకు చిరంజీవి గారి వీరాభిమాని నేను అని చెప్పాడు ఆయన. సో ఆయన చెప్పింది చాలా బాగుంది. సో మనకి HTML CSS వచ్చు, JS కూడా నేర్చుకుని నా ఓన్గా, అంటే అది ఎంతసేపు అండి ఏఐలో కొడితే నేను నిమిషంలో ఇస్తుంది, బట్ నేను నా ఓన్గానే చేసేది ఆయనకి చూపిస్తాను. ఏదో ఒక రోజు మ్యాక్సిమం HTML CSS maximum నేర్చేసుకుంటున్నా. So అంటే వచ్చి ఆల్రెడీ బేసిక్స్ రివైజ్ చేస్తున్నా, JS కూడా నేర్చుకుని దాన్ని రియల్ ఇంప్లిమెంటేషన్ చేసి ఆయనకైతే చూపెడతా. సో చిరంజీవి అనే కాదు, అక్కడ మనకి రావాలి అంటే వెబ్ డెవలప్మెంట్ సైడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా చెప్తా. But coding side problem solving, DSA లేదా లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారా, C++ కానీ జావా కానీ C కానీ, నేనేం చెప్తానంటే C++ నేర్చుకోండి లేదా పైథాన్ నేర్చుకోండి, జావా కూడా నేర్చుకోవచ్చు. బట్ ఏ మూడ్లో ఏదైనా బెటర్. నేనైతే C++ చెప్తాను. బై డిఫాల్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీకు సింపుల్గా అయిపోవాలన్నా, అంటే చాలా సింపుల్గా ఆప్టిమైజ్ అయ్యి సింపుల్గా అయిపోవాలంటే C++ మించింది లేదు. పైథాన్ అయితే కోడ్ షార్ట్ అండ్ స్వీట్గా రాసేయచ్చు. బట్ పైథాన్ అన్ని విధాలా డిఎస్ఏకి అంత ప్రిఫరబుల్ కాదు. డిఎస్ఏకి ఉద్దేశించి అయితే C++ నేర్చుకోండి, చాలా ఈజీ. యూజర్ ఇన్పుట్ ఏంటో అవుట్పుట్ తీసుకుంటే ఈజీగా సరిపోద్ది. సో పెద్దగా కష్టపడక్కర్లేదు. So give it a try చెప్తున్నా, కోడ్ చెఫ్ మర్చిపోకుండా ట్రై చేయండి.